బీజేపీలో చేరారు. కడప బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి రోషన్న దంపతులకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే ఇరిగేషన్ శాఖలో తన ఉద్యోగానికి రిజైన్ చేశారని తెలిపారు. మోదీ నాయకత్వంలో బీజేపీకి తన సేవలందించాలని చిన్నప్పటి నుంచి ఆశ ఉండేదన్నారు. బీజేపీతో బద్వేల్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతోనే పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. బద్వేల్ నుంచి కృష్ణపట్నం వరకు జాతీయ రహదారి అవసరముందని, దానికోసం కృషి చేస్తానని రోషన్న అన్నారు.
అందరికీ ధన్యవాదాలు.
కండువా
సరేనా? బుజ్జా రోషన్న గారు
అటు అటు పట్టుకో. భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో బద్వేలు నియోజకవర్గం పోరుమామిళ్ళ మండలానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు బొజ్జా రోషన్న గారు, వారి ధర్మపత్ని బొజ్జా అరుణ గారు, అదేవిధంగా కలసపాడు టీడీపీ మండల నాయకుడు రామసుబ్బారెడ్డి గారు, బీకోడూరు మండల అధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి గారు, వారి అనుచరులు దాదాపు వంద మంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నారు. బొజ్జా రోషన్న గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డిఈగా పనిచేస్తూ గత ఆరు నెలల క్రితం స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసి క్రియాశీల రాజకీయాల్లో పాల్గొంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశయాలకు మెచ్చి ఆశయాలకు ఆకర్షితులై ఈరోజు అభివృద్ధి, సంక్షేమం రెండు వైపులా దిగ్విజయంగా చేస్తున్న దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ఆశయాలకు అనుగుణంగా వారు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి కడప జిల్లా భారతీయ జనతా పార్టీ సాదరంగా స్వాగతం.